ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం కూడా బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం తెలుసో తెలియకో విన్నదాన్ని బట్టి, చూసిన దాన్ని బట్టి, మన పాపాలు మన కర్మలను బట్టి మనం పెంచుకుంటూ ఉంటాం. అవన్నీ కూడా మన సాయి బాబా అనే నామం ద్వారా మొత్తం తొలగిపోతాయండి. బాబా అంత మహిమ ఉంటుందన్నమాట. బాబా అన్న మాటలో మనకు ఏం కావాలి అని మనకంటే కూడా మన బాబాకే ఎక్కువ తెలుసు కదా. మన ప్రతి అడుగు కూడా బాబా చూపించే దారి. ఎవ్వరూ లేని చోట కూడా బాబా ఉన్నారు. ఆ ఒక్క మాట మనం నమ్మితే మనం చెయ్యలేందంటూ ఏదీ ఉండదండి. మన సాయినాథుడు చేసే మనకు ప్రతి పని మనకు తోడుగా ఉంటాడు. ఎవ్వరి దగ్గర దొరకనిది మన బాబా దగ్గర అడిగితే మనకు తప్పక ఇస్తారు. ఇది 100% నిజం ఫ్రెండ్స్. ఇందులో ఎటువంటి మార్పు అనేదే లేదు. బాబా భక్తులైన మనందరికీ ఈ ఒక్క మాట మనం నమ్ముకుంటే ఇది జరుగుతుంది, ఇది ఎప్పుడు కూడా బాబా మనకు జరిపిస్తారు అని చెప్పే ఒక నమ్మకం అనే మనకు ఒక వరాన్ని మనకు బాబా అందించారన్నమాట. కాబట్టి బాబా గారు మనకు చూపించేటువంటి ఈ సన్మార్గంలో మనం నడిచినప్పుడు మనం గొప్ప విజయాలను పొందగలుగుతాం. ఈరోజు బాబా గారు మనకు అందించబోయే సందేశం ఏంటి అనేది ఆయన మాటల్లోనే విందాం. ఆ సందేశం ఏంటి, ఏం అందించబోతున్నారో మనకు అనేది చూద్దాం. బాబా ఆశీర్వాదంతో ఈ రోజును ప్రారంభిద్దాం. బాబా ఎలాంటి ఆశీర్వాదం ఇస్తున్నారు మనకు, ఏం అందించబోతున్నారు, ఏం చెప్పబోతున్నారు అనేది ఈ వీడియోలో ఉందండి. బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీ జీవితంలో ఏది కావాలన్నా ఏది ఆశపడ్డా వెంటనే దొరకాలి అనుకుంటావు. నువ్వు కోరింది ఆలస్యం అవుతుంది. నా బాబా నాకు మాత్రం ఇవ్వట్లేదు అని బాధ నుండి నువ్వు బయటకు రావట్లేదమ్మా. మొదట నీ చుట్టూ ఏం జరిగినా నీ మంచికే అని గుర్తుంచుకో. అది నీ మంచికే అనుకో. ఇప్పుడు అది నీకు వ్యతిరేకమైనదైనా కానీ నీకు చిక్కులు తెచ్చిపెట్టేదిగా ఉండొచ్చు. అలాంటప్పుడు అన్నీ నీకు అనుకూలమైన ఫలితాన్ని తప్పకుండా వస్తాయమ్మా. నీ కళ్ళలో చూసేటువంటి నిజం కాదు, నీ కళ్ళతో చూసింది ఏది కూడా నిజం కాదు. కొద్దిగా ఓపికగా ఉంటే నీ సమయం వచ్చేంత వరకు కొద్దిగా ఆగి చూడు, తప్పకుండా తెలుస్తుంది తల్లి. నువ్వు ఎక్కడ తప్పు చేశావు అనేది నీకే అర్థమవుతుంది. తప్పకుండా రాబోయే కాలంలో అది సరైనదిగా ఉంటుంది అని నమ్ముతావు. ఇప్పుడు నువ్వు నీ మనసు విరిగిపోయేంత వరకు నీకు శోధనలు వస్తున్నాయి కదా. నువ్వు వీటిని చూసి భయపడబట్టే చిన్న చిన్న విషయాలు కూడా నీకు పెద్దవిగా భూతద్దంలో కనిపిస్తున్నాయి బిడ్డ.
నువ్వు ఈ ఒక్క విషయం తెలుసుకో. నా మీద నమ్మకం ఉంది కదా, నీకు జరిగేవన్నీ మంచే చేస్తాను అని తెలుస్తుంది కదా. నమ్మకం ఒక్కటే తల్లి బాధని తొలగించే మందు. కొన్ని సమయాలలో నీ చుట్టూ జరిగే వాటిని చూసి నీ మనసు గందరగోళంలో పడిపోతుంది. కానీ అలాంటి టైంలో నీ మనసు అలజడిగా ఉండబట్టే సమస్యలు ఎదుర్కొంటున్నావమ్మా. ఎందుకంటే నిన్ను లాగాలి, లాగి తోసేయాలి అనుకున్నప్పుడు నీ మనసు గాయం తగిలింది. నీ మనసు దృఢంగా ఉంటే నిన్ను ఎవ్వరూ కూడా తాకలేరు. సమస్య కూడా అలాగే తల్లి. నువ్వు అలజడిగా ఉంటే సమస్యలు పెద్దవిగా కనిపిస్తాయి. నీ చుట్టూ ఏం జరిగినా వెంటనే భయపడిపోతావు. ఎక్కువ ఆందోళనతో కన్ఫ్యూజ్ అయిపోతావు తల్లి. మొదట నీ మనస్తత్వాన్ని స్థిరంగా ఉంచుకో. అన్ని విజయాలకు నువ్వు ప్రశాంతంగా జయించాలనేదే నేర్చుకోవాలి. ఏం జరిగినా సరే కొద్దిగా ఆలోచించాలి. కొద్దిగా ఏం జరిగినా ఒక నిమిషం నిదానంగా ఆలోచించి కోపంతో, భయంలో, టెన్షన్లో తీసుకునే నిర్ణయం కూడా సరైనది కాదమ్మా. నేను ఓపికగా ఉండు అని చెప్పేది నీ ప్రార్థనలు నెరవేరడానికే. నీ ప్రార్థనలు నెరవేరడానికే మాత్రమే కాదు, అన్ని విషయాలలోనూ కొద్దిగా నిదానంగా ఉండు. తొందరపాటు పనికిరాదమ్మా. ఏ నిర్ణయం కూడా తొందరగా తీసుకోవద్దు. మౌనంగా ఉండు. తొందరపడి ఏ నిర్ణయానికి వచ్చేయొద్దు. హడావిడి పడాలి అనుకోవద్దమ్మా. నిదానంగా జరిగితే అది సరిగ్గా జరుగుతాయి. ఎదురుగా వచ్చేది వీచే గాల, తుఫానా లేక సునామీయా అని తెలుసుకో. తెలుసుకోకుండా ఆందోళన చెందకు. అది నీ ప్రశాంతమైన అందమైన హరివిల్లు కూడా అయి ఉండవచ్చు. నీ సాయి బిడ్డకు నీకు హరివిల్లు మాత్రమే ఉండవచ్చు తల్లి. కాబట్టి అన్ని విషయాలలో కొద్దిగా నిదానంగా ఉండు. ఈ ఒక్క మార్పుని మనసులోకి తీసుకునిరా. నీ జీవితంలో అతి పెద్ద మార్పు కనిపిస్తుంది బిడ్డ. ఇది ఒక చిన్న మార్పే కానీ జీవితంలో అద్భుతమైన మార్పు అవుతుంది. ఏది జరిగినా భయపడకు, ఆందోళన పడకు. నిదానంగా ఉంటాను అని నీ మనసులో దృఢంగా, నిశ్చయంగా నీ మనసును గట్టిగా అనుకోవాలమ్మా. ఇది నీ జీవితంలో మంచి మార్పుగా అనిపిస్తుంది. ఈ రోజున నీకు ఇస్తున్న వాక్కు తల్లి ఇది. ఇక నీ జీవితంలో చిన్న చిన్న మార్పులు వస్తాయి. అది నీ జీవితంలో అద్భుతమైన దారిని చూపిస్తుంది. అందుకనే నీ మనసుని తయారుగా ఉంచుకో తల్లి. ఇది నీ సాయి సత్యవాక్కు, ఎప్పుడూ అబద్ధమాడడం. నమ్మకంతో నిదానంగా ఉండు. ఈ చిన్న మార్పును గుర్తుంచుకున్నావు అంటే నీ జీవితంలో పెద్ద మార్పులు, నీకు సంతోషాన్ని కలిగించే మార్పులు చూస్తావు తల్లి. నీ బాబా ఉండగా నీకు భయమెందుకమ్మా? నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.